నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Vinayaka Chavithi పండుగ సందర్భంగా బొల్లాపల్లి ఎస్ఐ బాలకృష్ణ మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకోవాలని ఆయన కోరారు. వినాయక మండపాల వద్ద ఎలాంటి గొడవలు, అల్లర్లు లేకుండా పండుగను జరుపుకోవాలని ఎస్ఐ బాలకృష్ణ ప్రజలకు సూచించారు. వినాయక నిమజ్జనాల సమయంలోనూ శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇవ్వాలని, డీజేలు, బాణసంచ వంటి వాటికి దూరంగా ఉండాలని కోరారు. అలాగే నిమజ్జన ఊరేగింపులో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా నిర్వహించుకోవాలని సూచించారు. ఏదైనా సమస్య లేదా ఇబ్బంది ఎదురైతే తక్షణమే పోలీసులకు తెలియజేయాలని ఎస్ఐ బాలకృష్ణ ప్రజలకు భరోసా ఇచ్చారు. ప్రజల భద్రతకు పోలీసులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని ఆయన స్పష్టం చేశారు.
చర్యలు తీసుకుంటామని కూడా తెలుపుతున్నాము. ఈ వినాయక చవితి పర్వదినాల్లో ఊరేగింపుల సమయంలో కానీ ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎవరికైనా వస్తే మాకు వెంటనే మా పోలీసు వారికి సమాచారం ఇవ్వండి. మేము త్వరితగతిన అందరం కూడా అందుబాటులో ఉంటాము. ఏదన్నా సమస్య వస్తే మా దృష్టికి తీసుకురండి. అంతేకాని ప్రజలెవరూ కూడా ఒకరితో ఒకరు గొడవపడి ఆ గొడవను పెద్ద చేసుకొని ఇబ్బంది పడే విధంగా చేసుకోకండి. ఈ వినాయక చవితి పర్వదినాన్ని అందరూ కూడా భక్తి ప్రబద్ధులతో చేసుకోండి, కానీ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు కలగజేసుకోకూడదని అందరికీ తెలియజేస్తూ మరొకసారి వినాయక చవితి పర్వదినాన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Thank you.